Hi friends, welcome to Sk Ghani YouTube channel. Karampudi గ్రామంలో పల్నాటి వీరుల తల్లి సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాట ప్రదర్శన నిర్వహించారండి. ఈరోజు సీనియర్ విభాగం జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి Rk bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గీతలు వచ్చాయండి. నరసింహ సారీ లయన్ అండి ఇది. లయన్ అండి, నరసింహ అండి.
నన్ను తిరిగితే వచ్చేవాడిగా, నేను వచ్చేవాడిగా.
నరసింహ లయన్ గీతలు వచ్చాయండి.
అంతేలే అన్న, అంటే మనం అందరం కంపెనీ లేక కలవకూడదా? ఇవన్నీ రికార్డేగా. మీరు చెప్పరు చేయరు, మేము ఏదో అనుకుంటాం, ఇవన్నీ మీరు రికార్డ్ చేస్తారు, దెంగుతారు.
నరసింహ లయన్.
దాంట్లో వాళ్ళని చూసి మమ్మల్ని కొత్త వాళ్ళు తిడతారు. ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఎద్దులు ఏరటం కోయడం కూడా చెప్తాను.